Welcome to J News. S C కులాల ఉపవర్గీకరణ కోసం బహిరంగ విచారణ నిర్వహించి వివిధ ఎస్సీ కులాల నుండి వినతులు స్వీకరించడం జరిగిందని ఎస్సీ ఏకసభ్య కమిషన్ డాక్టర్ జస్టిస్ షమీమ్ అక్తర్ ఈరోజు తెలిపారు. ఈ సందర్భంగా వినతులు స్వీకరించినట్టు తెలిపారు. షెడ్యూల్ కులాల సంఘాల నుండి ముప్పై ఒక్క దరఖాస్తులు వచ్చినట్టు తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల విచారణ కమిషన్ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల్లో ఉపవర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం హైదరాబాద్ పరిధిలో బహిరంగ విచారణ నిర్వహించి వర్గీకరణపై వివిధ ఎస్సీ కుల సంఘాలు ఇచ్చిన దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఏకసభ్య కమిషన్ డాక్టర్ జస్టిస్ షమీమ్ అక్తర్ మాట్లాడుతూ షెడ్యూల్ వివిధ ఎస్సీ కులాల సంఘాల నుంచి దాదాపు ముప్పై ఒక్క వినతులు అందాయని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన న్యాయపరమైన అంశాలు, ఉద్యోగ, సామాజిక పరిస్థితులు, చారిత్రాత్మక వ్యవహారాలను అధ్యయనం చేయడం కోసం ప్రభుత్వం కమిషన్ను ఏర్పాటు చేసిందన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల కుల సంఘాల అభ్యర్థనలు, వినతులు సేకరించి ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం సోషల్ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో జ డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. అంతకుముందు జిల్లా collector Anudeep Durishetty S C commission doctor justice Shameem Akhtar గారికి పుష్పగుచ్చం అందించి స్వాగతాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ అదనపు సంచాలకులు Sridhar, additional collector Mukundareddy, D R O Venkatachari, R D O Ramakrishna, social welfare incharge D D R Kotaji, D D B C welfare Ashanna, సంబంధిత శాఖ అధికారులు, వివిధ ఎస్సీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి JNews.